గ్రామీణ ప్రాంతాల్లో సైతం కార్పొరేట్ వైద్యం అందించాలన్న ధ్యేయంతో ఉచిత మెగా వైద్య క్యాంపులు నిర్వహిస్తున్నట్లు శ్రీ సాయి స్ఫూర్తి మల్టీ ఆసుపత్రి సీఈఓ గూడా విజయరాజు తెలిపారు. దీనిలో భాగంగా బిగ్ టీవీ ఛానల్ సహకారంతో తాళ్లపూడి మండలంలో గజ్జరం గ్రామంలో మెగా మెడికల్ క్యాంపును ఆదివారం నిర్వహించారు. చుట్టుప్రక్కన పోలవరం, గోపాలపురం, దేవరపల్లి, కొవ్వూరు మండలాలకు ప్రజలు అందుబాటులో ఉన్నందున ఆరోగ్యశ్రీ సేవలు అందించే ఏకైక ఆసుపత్రి తమదేనని, పేదలంతా ఆసుపత్రికి రావచ్చునని రాజు తెలిపారు. బిగ్ టీవీ ప్రతినిధి శ్రీహరి, ఆసుపత్రి సిబ్బంది doctor Pabolu Sita Bharathi, doctor A David Raju, VTG Varma పాల్గొన్నారు. ఈ శిబిరాన్ని గ్రామ సర్పంచ్ గండి రాంబాబు ప్రారంభించారు.
అందరికీ నమస్కారం.
వైస్ సర్పంచ్ శేషు, బిగ్ టీవీ ప్రతినిధులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బిగ్ టీవీ నిర్వహించినటువంటి మెగా హెల్త్ క్యాంప్లో భాగంగా తాళ్లపూడి మండలం గజ్జరం గ్రామంలో పంచాయతీ ఆఫీస్ వద్ద శ్రీ సాయి స్ఫూర్తి హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఈరోజు ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడమైనది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రోగులు సరైన అవగాహన లేక వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళకోకుండా ఇంటి దగ్గరే ఉండి అనేక రోగాల బారిన పడుతున్నారు. అలా కాకుండా మేము ఈ రూరల్ ప్రాంతంలోకి వచ్చి ఉచిత రక్త పరీక్షలు అలాగే పరీక్షలు చేసి వారికి మెరుగైన వైద్యం కావాలనుకుంటే మరి దగ్గరలో ఉన్నటువంటి శ్రీ సాయి స్ఫూర్తి హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవ ఉంది. అక్కడ మెరుగైన వైద్యం కావాలంటే సర్జరీలు కానివ్వండి, తర్వాత మిగిలిన కొంచెం హై వైద్య పరీక్షలు కానీ అక్కడ చేసి రోగులను ఉచితంగా చేసి పంపించడం జరుగుతుంది. ఈ గజ్జరం గ్రామంలో మరి సర్పంచ్ గంటి రాంబాబు గారు, అలాగే ఉప సర్పంచ్ శేషు గారి ఆధ్వర్యంలో ఈరోజు మెగా క్యాంప్ ఏర్పాటు చేయడమైనది. మరి దీన్ని సహకరించినటువంటి యాజమాన్యానికి, మరి ఇన్ని ఏర్పాట్లు చేసినటువంటి పంచాయతీ సెక్రటరీ వారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే బిగ్ టీవీ వారికి కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరి నేను చెప్పేది ఏంటంటే, దాదాపు పోలవరం మండలం కానీ, గోపాలపురం మండలం కానీ, కొవ్వూరు మండలం కానీ, తాళ్లపూడి మండలంలో కానీ, దేవరపల్లి మండలంలో కానీ, చాగల్లు మండలంలో కానీ ఎటువంటి ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ ఏమీ లేవు. కేవలం తాళ్లపూడిలో మాత్రమే ఈ ఆరోగ్యశ్రీ హాస్పిటల్ ఉంది. కాబట్టి దీనిని సద్వినియోగం చేసుకుని ఉచితంగా వైద్యం చేయించుకోవాల్సిందిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.